Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఆ వీడియో విషయానికి వస్తే ఇది విడికాకు సంబంధించిన యాకుత్ పుంజండి, ఓల్డ్ లైన్ గల పుంజండి. ఇది వచ్చి దీని వయసు వచ్చి ఒక పదకొండు నెలలు ఉంటుందండి. చూసేదానికి మాత్రం టూ ఇయర్స్ కూడా అనిపిస్తుంది. డబల్ బాడీ, హెవీ సైజు, పదహారు సైజ్ అండి. ఇది హెవీ సైజు, తీగల లైన్లో ఉందండి. చూసేదానికి తలకాయ చూస్తే ఏమో టూ ఇయర్స్ అనిపిస్తుంది అండి, కానీ ఇది పదకొండు నెలలేనండి. ఇంకా కావంటే రెక్క కింద ఇంకా పసుపుగానే ఆరలేదు. Friends, double body, heavy size, two top quality గల పుంజ అండి. చూసుకోవచ్చు, హెవీ సైజు, పదహారు సైజ్ అండి. డబల్ బాడీ, ఫోర్ కేజీ ఉంటుందండి వెయిట్. వెయిట్ వచ్చి నాలుగు కేజీ ఉంటుందండి. ఫ్రెష్ కోడి అండి, ఎలాంటి వీడియో అయితే లేదు. దీని కాస్ట్ వచ్చి ఏడు వేల రూపాయలు అండి. సెవెన్ థౌసండ్ రూపీస్ కాస్ట్ వచ్చి. వీడియో అయితే లేదండి, ఫ్రెష్ కోడి. ఈరోజు చేసిన వీడియో అండి, మార్చి నైన్టీన్ చేసిన వీడియో. కానీ కావాలనుకున్న మనకు కాల్ చేయండి అండి. టైం పాస్ చేసి వాళ్ళు దూరంగా ఉండండి, ప్లీజ్ అర్థం చేసుకొని కోరుకున్నాను. టూ టాప్ క్వాలిటీ కలర్ అండి. చూసేదానికి టూ ఇయర్స్ కూడా అనిపిస్తుంది చూసే, కానీ వయసు వచ్చి లెవెన్ మంత్స్ అండి దీనికి ఇంకా. సో ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీని యొక్క కాస్ట్ వచ్చి సెవెన్ థౌసండ్ రూపీస్ అండి. సైజ్ పదహారు అండి, వెయిట్ వచ్చి నాలుగు కేజీలు అండి. ముద్ద జుట్టు, తెల్లకన్ను, మంచి కన్ను అండి, మంచి కాళ్ళు. సో ఫ్రెండ్స్ చూస్తాం కదా, మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ఏదైనా నచ్చినట్టయితే ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ అనేది సరే మేము పెట్టుకోవచ్చు వస్తారు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, కోడ్ అయితే హైపర్ యాక్టివ్గా కూడా అండి. Double body, heavy size. Okay friends, మంచి షార్ట్ ఉన్నాయని, మంచి దీనికాడ మంచి గేమ్ ఉంటుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.